హాయ్, మన వికారాబాద్ జిల్లా రూపురేఖల్నే మార్చేయబోయే ఒక పెద్ద ప్రాజెక్ట్ ఇప్పుడు మన ముందుకొచ్చింది. అదేంటంటే ఈ కొత్త రేడియల్ రోడ్డు. సరే, ఇప్పుడు అందరి మదిలోనూ ఇదే ప్రశ్న, ఈ రహదారి మనకు మంచి చేస్తుందా లేక ఇబ్బందులు తెచ్చిపెడుతుందా? అంటే ఇది వరమా లేక సవాలా? పదండి, దీని గురించి పూర్తిగా విశ్లేషించి చూద్దాం. చూశారు కదా, మన వికారాబాద్ జిల్లా మీద కొత్త రేడియల్ రోడ్ ప్రభావం పెద్దది. ఈ మాట వినడానికి సింపుల్గా ఉన్నా దీని వెనుకున్న బరువు చాలా పెద్దది. ఎందుకంటే రాబోయేది కేవలం ఒక రోడ్డు మాత్రమే కాదు, ఇది మన వికారాబాద్ భవిష్యత్తు నిర్ణయించే ఒక పెద్ద మార్పు అని చెప్పొచ్చు. మరి ఈ ప్రభావం మనకు మంచి చేస్తుందా, చెడు చేస్తుందా అన్నదే అసలు పాయింట్. సరే, మరి అసలు ఈ కొత్త రహదారి కథేంటి? ముందుగా ఈ ప్రాజెక్టు ముఖ్య ఉద్దేశమేంటో మనం అర్థం చేసుకుందాం. అసలు హైదరాబాద్కి వికారాబాద్కి మధ్య ఈ కొత్త రోడ్డు ఎందుకు వేస్తున్నారు? చూడండి, దీని వెనుకున్న మెయిన్ ఐడియా చాలా సింపుల్. అదేంటంటే హైదరాబాద్ నుంచి వికారాబాద్కు ప్రయాణాన్ని చాలా ఈజీ చేయడం. అంటే ఇప్పుడున్నట్టు గంటల తరబడి ట్రాఫిక్లో ఇరుక్కుపోకుండా ప్రయాణం ఫాస్ట్గా, స్మూత్గా సాగిపోవాలి. అదే దీని ముఖ్య లక్ష్యం. ఓకే, కనెక్టివిటీ బాగుంటుంది అంటున్నారు, బాగుంది. కానీ దానివల్ల మన ప్రాంతానికి వచ్చే లాభాలేంటి? అసలు ఈ రోడ్డు మనకు ఎలా ఒక వరంగా మారే ఛాన్సుందో ఇప్పుడు వివరంగా చూద్దాం. అన్నిటికంటే ముందుగా ఫస్ట్ బెనిఫిట్, ప్రయాణం చాలా అంటే చాలా సులభమవుతుంది. మనలో చాలా మంది ఉద్యోగాలకు, చదువులకు హైదరాబాద్ వెళ్లి వస్తుంటారు కదా, వాళ్ళందరికీ ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. టైం సేవ్ అవడమే కాదు, జర్నీ కూడా చాలా కంఫర్టబుల్గా అయిపోతుంది. ఇక్కడే అసలు విషయముంది. ఈ రోడ్డు వల్ల మరో అద్భుతమైన మార్పు రాబోతోంది. వికారాబాద్ అనగానే మనకు గుర్తొచ్చేదేంటి? పచ్చని అడవులు, ప్రకృతి అందాలు కదా. ఈ కొత్త రోడ్డు వస్తే హైదరాబాద్ నుంచి టూరిస్టులు చాలా ఈజీగా మన అడవులకు, మన జలపాతాలకు వచ్చేయొచ్చు. దీనివల్ల ఏమవుతుంది? లోకల్ టూరిజం, చిన్న చిన్న వ్యాపారాలు అన్నీ ఒక్కసారిగా ఊపందుకుంటాయి. సరే, టూరిజం, బిజినెస్ పెరుగుతాయి అన్నాం. మరి దాని తర్వాతేంటి? సింపుల్, కొత్త ఉద్యోగాలు. అవును, టూరిజం పెరిగితే ఆటోమేటిక్గా హోటళ్లు, రెస్టారెంట్లు, టూరిస్ట్ గైడ్లు ఇలా ఎన్నో కొత్త జాబ్స్ వస్తాయి. దీనివల్ల మన స్థానిక యువతకు ఉపాధి అవకాశాలు చాలా మెరుగవుతాయి. ఇప్పటిదాకా వింటుంటే అంతా అద్భుతంగా ఉంది కదా. ప్రయాణం ఈజీ, వ్యాపారం, ఉద్యోగాలు, వావ్ అనిపిస్తుంది. కానీ ఆగండి, ప్రతి నాణ్యానికి రెండో వైపు ఉన్నట్టే ఈ అభివృద్ధికి కూడా మనం చెల్లించాల్సిన వెల ఒకటి ఉంది. ఇంతకీ ఆ సవాళ్ళేంటి? ఇప్పుడు చూద్దాం. అవును, డెవలప్మెంట్ అనేది ఎప్పుడూ దాంతోపాటు కొన్ని సవాళ్లను కూడా మోసుకొస్తుంది. అది సహజం. మరి ఈ కొత్త రోడ్డు వల్ల మన వికారాబాద్ ఎదుర్కోబోయే పెద్ద సవాళ్లు ఏంటో ఇప్పుడు చూద్దాం రండి.
ఇక్కడే మనకు అసలు సమస్య కనిపిస్తుంది. అభివృద్ధికి ఉండే రెండు ముఖాలివి. ఒకవైపు చూస్తేనేమో ప్రయాణం సులభం, వ్యాపారం పెరుగుతుంది అని లాభాలు కనిపిస్తున్నాయి. కానీ అదే సమయంలో మరోవైపు చూస్తే ప్రకృతికి నష్టం, కాలుష్యం పెరుగుదల లాంటి నష్టాలు కూడా ఉన్నాయి. చూశారా? ఈ రెండింటినీ బ్యాలెన్స్ చేయడమే మన ముందున్న అతిపెద్ద సవాల్. ఈ సవాళ్లు కూడా ఒకదానితో ఒకటి లింక్ అయి ఉన్నాయి. చూడండి, రోడ్డు వస్తోందన్న మాటతోనే భూముల ధరలు ఎలా ఆకాశాన్నంటాయో మనందరికీ తెలుసు. ఇక రోడ్డు నిర్మాణం మొదలైతే దానికోసం వేలాది చెట్లను కొట్టేయాల్సి రావచ్చు. అప్పుడు పర్యావరణానికి ఎంత నష్టం. అంతేకాదు, రోడ్డొచ్చాక వాహనాల రద్దీ విపరీతంగా పెరుగుతుంది. అప్పుడు ట్రాఫిక్ సమస్య, పొల్యూషన్, గాలి, శబ్దం అన్నీ పెరుగుతాయి కదా.
సరే, ఇప్పటిదాకా మనం లాభాలేంటో చూశాం, నష్టాలేంటో కూడా చూశాం. ఇలా రెండు వైపులా చూసిన తర్వాత మనందరి ముందు ఇప్పుడు ఒకే ఒక్క పెద్ద ప్రశ్న మిగిలి ఉంది.
అవును, చివరికి మనం తేల్చుకోవాల్సిన కీలకమైన ప్రశ్న ఇదే. ఈ కొత్త రోడ్డు మన వికారాబాదుకు వరమా లేక సవాలా? ఆలోచించండి. డెవలప్మెంట్ మనకు ఖచ్చితంగా అవసరమే, కాదనలేం. కానీ అదే సమయంలో మన పచ్చదనాన్ని, మన ప్రాంత సహజత్వాన్ని కాపాడుకోవడం కూడా అంతే ముఖ్యం కదా. ఈ రెండింటి మధ్య సరైన బ్యాలెన్స్ సాధించడమే మన ముందున్న అసలైన పెద్ద సవాల్. దీని గురించి మనమందరం ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.